అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. హాయ్ అండి, welcome back to my channel cooking and gardening. మా terrace లోని ఈ కాయలు చూసారండి, దానిమ్మ పళ్ళు అండి. 2 వెరైటీస్ అండి ఇవి. రెడ్ ఒకటి, కొంచెం లైట్ గ్రీన్ కలర్ ఒకటి అండి. రెడ్ కలర్లో ఉన్న కాయేమో రెడ్ కలర్ సీడ్స్ ఉంటాయండి. అది కొంచెం ఆకుపచ్చ అంటే లైట్ ఎల్లో కలర్ ఉందండి, లోపల లైట్ పింక్ కలర్ ఉంటుందండి సీడ్స్. ఇది మనకి చెట్టుకే పగిలిపోతున్నాయండి. కొంచెం ఆకుపచ్చగా ఉన్న కాయలు ఉన్నాయి కదండి, అవి కొంచెం పెద్దగా అవుతాయి కాయలు, కొంచెం పెద్దగానే ఉంటాయి. కానీ చెట్టుకే కాయ పగిలిపోతున్నాయండి. అప్పుడు నేను కోస్తున్నాను. కాయలు అలా ఉంచితేను అది రాలిపోతున్నాయి, ఇంకా పండుతుందేమో పగిలిపోయినాను అనేసి అలా ఉంచితేను అందులో సీడ్స్ రాలిపోతున్నాయండి. మళ్ళీ చీమలు కూడా పట్టేస్తున్నాయి. అందుకే నేను 2 డేస్ చూసి నేను మళ్ళీ అది వాటిని హార్వెస్ట్ చేస్తాను అనమాట. చూసారా, ఇది రెడ్ కలర్దండి. రెడ్ కలర్ది పైన తొక్కు పలచగా ఉంటుంది, లోపల సీడ్స్ ఇదిగో ఈ కలర్ ఉంటుందండి. పైన కాయ ఏ కలరు అదే కలర్ సీడ్ కూడానండి. ఇది లైట్ పింక్ కలర్ అండి, లైట్ రోజ్ కలర్ వస్తుంది. ఈ కాయలు చూడండి ఎంత బాగా ఎంత స్పీడ్గా గ్రోత్ అయ్యి మనకి ఎన్ని కాయలు వస్తున్నాయో. దీనికి కారణం ఏంటంటేను నేను వేసే కంపోస్ట్ అండి. నేను ఇంట్లోనే కంపోస్ట్ తయారు చేసి వేస్తున్నాను. బంతిపూల కంపోస్ట్ అండి ఇది. ఇది చాలా బాగా చాలా స్పీడ్గా కంపోస్ట్ అయిపోయిందన్నమాట. అలాగే నేను బంతిపూలు కూడా మా సర్వెంట్ తెస్తేను ఆ మొక్కల్లోనూ వేసి ఎక్కువగాను కిచెన్ వేస్ట్ని అండి నేను మజ్జిగలోను నానబెట్టేసి ఉంచేస్తానండి. అంటే కిచెన్ వేస్ట్లోనే నేను మిగిలిపోయిన మజ్జిగ ఉంటుంది కదండి, అది వేసేస్తాను. అది వేసి 3 డేస్ అలా ఉంచేస్తాను. ఆ తర్వాత నేను మొక్కలకి నీళ్ళు పోసాక తడిగా ఉన్నప్పుడే, సాయిల్ తడిగా ఉన్నప్పుడే ఈ లిక్విడ్ fertilizer కూడా వేస్తానండి. ఈ మజ్జిగలోనండి మనకి ఎన్పికే శాతం ఎక్కువగా ఉంటుందండి. అంటే నైట్రోజన్, కాల్షియం, ఫాస్ఫరస్ మనకి ఈ మొక్కలు బాగా పెరగడానికి, కాయలు కాయడానికి బాగా ఉపయోగపడుతుందండి. మిగిలిపోయిన రైస్ ఉంటుంది కదండి ఉడికినది, అదేమో పడేయకుండాను వాటర్ వేసి నీడలో 3 డేస్ అలా ఉంచుతానండి. ఆ తర్వాత వడగట్టుకొని వాటర్ డైల్యూట్ చేసి అది కూడా ఎక్కువగా వారానికి 2 డేస్ అలా ఇస్తుంటానండి నేను. ఈ కాయలు మనకి చెట్టుకే పగిలిపోయాయండి చూడండి, పండిపోయి కాయలు బాగానే గ్రోత్ అయ్యి బాగా పెరుగుతుంది. కానీ చెట్టుకే పగిలిపోతుందండి. అందుకే నేను కోసాను. 2 టైమ్స్ పగిలిపోయిన కాయలనేమో నేను ఈ వీడియోలో నేను యాడ్ చేశాను. 2 టైమ్స్. ఫస్ట్ టైం ఇదిగోండి ఒక కాయ ఇలా పగిలిపోయి ఉందండి, పండిపోయి చూడండి చెట్టుకి. ఆ తర్వాత కూడా ఇంకో 2 కాయలు అలాగే కోసానండి నేను, చెట్టుకే పగిలిపోయి అలాగే పండిపోయాయండి. అలాగే 2 టైమ్స్ కోసాను నేను. మళ్ళీ 2 కాయలను అలాగే చూశానండి, చెట్టుకే పగిలిపోయి ఆ కాయలు పండిపోయి ఉంటేను వాటిని హార్వెస్ట్ చేశాను అనమాట. వాటితో పాటు ఈ రెడ్ కలర్ ఉంది కదా, వేరే చెట్టు అండి ఇది. ఈ రెడ్ కలర్ కాయలను కూడాను నేను హార్వెస్ట్ చేశాను. అన్నీ అవి ఇవి కలిపేసి హార్వెస్ట్ చేశానండి.
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఈ కాయలు చూస్తేను. ఫస్ట్ టైం ఇన్ని కాయలు నేను హార్వెస్ట్ చేయడం అన్నమాట. నేను నూర్జహా terrace garden ఉంది కదండి, ఆవిడ చేస్తుంటారు ఎక్కువగాను. దానిమ్మకాయలు బాగా పండిస్తారండి ఆవిడ. ఆవిడ చెట్లకి చాలా కాయలు కాస్తాయి, కానీ కాయల సైజ్ చిన్నగా చిన్నగా ఉంటాయండి. ఈ దానిమ్మ మొక్కలకి మనకి ఎక్కువగా మెయింటెనెన్స్ చేయాల్సిన అవసరం ఉండదండి. దీనికి ఫంగస్ కానీ, మనకి చీడపీడలు కానీ, అది మా పండు ఈగ అంటారు కదండి, అది కాయల్ని తొలిచి లోపల గుడ్లు పెట్టడం అలా ఉంటుంది కదా, అలాంటివి ఏమి ఉండవండి వీటికిను. ఇది కాయలు లోపల పురుగు అన్నది రానే లేదు ఇప్పటి వరకు, నేను ఎప్పుడు చూడలేదు కూడాను. దానిమ్మకాయలు అయితేనే మనకి ఈ చెట్లు కూడా తొందరగా పెరిగిపోతాయి. 2 ఇయర్స్కే మనకి కాపుకి వచ్చేస్తుందండి. మనం ఇంట్లో వేసుకున్నాను, మన 2 ఇయర్స్కి అలాగా చెట్టుకి మనం బాగా మెయింటెనెన్స్ చేస్తేను కాపుకి వస్తుందండి. నాకు బాగానే చిన్న చెట్టు అయినాను బాగానే గ్రోత్ ఉందండి. ఇది బాగా పెరుగుతుంది కాయలు. అంటే ఇది మాది ఇంకా నేను మడి కట్టి ఈ మొక్కలు వేసింది 1 ఇయర్ కూడా అవ్వదండి. బాగానే పెరిగిపోయాయి దాంట్లోనూ. ఇంతకుముందు కుండీలో ఉండేవండి. ఆ తర్వాత నేను మడి కట్టి దాంట్లోనూ వేసానమాట. ఆ తర్వాత చెట్లు బాగా గ్రోత్ అయ్యాయి. ఆవిడ కూడా మడిలో వేసారండి. చాలా బాగా పెరిగిపోయాయి ఆ చెట్లు. చాలా పాత చెట్లు కాబట్టి చెట్టు బాగా పెరిగిపోయి వాటికి బాగా కాయలు కాస్తాయండి. చాలా వందల మీద కోస్తారండి ఆవిడ కాయలు. నాకు కూడాను అది చూసి ఇలాగే వేయాలనిపించి నేను మడికట్టి వేశానండి. కానీ తక్కువ టైంలోనే నాకు కాయలు వస్తున్నాయి. ఇంకా ఈ చెట్లు బాగా పెరిగితే ఇంకా ఎన్ని కాయలు వస్తాయో చూడాలి. మాషాల్లా చెట్లు వేరుపురుగు రాకుండా నేను అన్ని మొక్కల్లోనూ, అన్ని ఫ్రూట్ మొక్కల్లోనూ నేను బంతి మొక్కలు నాటుతున్నానండి. ఇప్పుడు రెడ్గా ఉన్న కాయలండి ఇవి ఈ చెట్టుకి. చూడండి చెట్టు ఎంత చిన్నగా ఉందో ఈ మడిలోను. చెట్టు సైజ్ కూడా చాలా చిన్నది. పడిపోయాయండి. ఈ చూసారా, ఈ మడిలోను చెట్టు ఉంది కదా, ఇందులో ఇదిగో పక్కన ఉంది కదండి ఈ చెట్టు సైజు ఇంతేనండి. దీని కాయలు చూడండి. ఇదిగో ఈ చెట్టు ఉంది కదా, దీని కాయలు నేను ఇప్పుడు హార్వెస్ట్ చేస్తానండి. ఈ కాయలు మనకి బాగా పెరగవండి, ఇంతే ఉంటుంది సైజు. కానీ లోపల మనకి సీడ్ బాగా పండిపోయి పెద్దగానే ఉంటుందండి సీడ్స్. బాగా స్వీట్గా కూడా ఉంటున్నాయి, రెడ్గాను. దీనికి ఫ్లవర్ స్టార్ట్ అయిపోయాయండి. ముదిరిపోయిన కాయలు తీసాకను కొమ్మల్ని మళ్ళీ ప్రూనింగ్ చేస్తాను. మనకి మళ్ళీ బాగాను ఎక్కువ ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుందండి. కాయలు కూడా బాగా వస్తాయి. మొక్క మొదలు చూడండి, ఇది 3 ఇయర్స్ మొక్క అండి. ఇది మడిలో వేసాక ఇంకా బాగా గ్రోత్ వచ్చి కొంచెం లావుగా అయిందన్నమాట.
ఇవి కూడా నేను హార్వెస్ట్ చేస్తున్నానండి అన్ని కాయలను. మనం ఏదైనా హార్వెస్ట్ చేసినప్పుడు ఎవరైనా వస్తేను మనకి హ్యాపీగా అనిపిస్తుందండి. వాళ్ళకి చూపించడానికి, మళ్ళీ వాళ్ళకి గిఫ్ట్గా ఇవ్వడానికి సంతోషంగా అనిపిస్తుంది అన్నమాట. ప్రతి ఒక్కరూ ఈ మొక్కని మనం ఇంట్లో పెంచుకుంటేను మనం చాలా కాయల్ని మనం తీసుకోవచ్చండి ఇది. ఎందుకంటేను పిల్లలు ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకైనాను ఇది చాలా మంచిదన్నమాట హెల్త్కి. బ్లడ్ ప్రెషర్ని మరియు షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుందటండి. మన హెల్త్కి చాలా మంచిది, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. కాబట్టి అందరూ మనం పెంచుకుంటే ఇంట్లో ఇది తొందరగా స్పీడ్గా పెరిగే మొక్క, కాయలు కూడా బాగానే అవుతాయండి. ప్రతి ఒక్కరూ ఈ మొక్కని ఇంట్లో పెంచుకోవాలని కోరుకుంటున్నాను. చూసారండి ఎన్ని కాయలు వచ్చాయో. అంటే మన terrace gardenలో మనం ఎన్ని కాయలు తీసుకున్నామంటే గ్రేటే కదండి. మనం బయట కొనుక్కుంటుంటాం ఇవి. నేను ఇప్పటికీ చాలాసార్లు కోసుకున్నానండి. కొంచెం ఇప్పుడు ఎక్కువ కాయలు వచ్చాయన్నమాట. నేను 2, 3 అలా కోసుకుంటూనే ఉన్నాను. ఇప్పుడు కాయలు కొంచెం 2 చెట్లవి కాబట్టి కొంచెం ఎక్కువ వచ్చాయి. ఇంకా కొంచెం చెట్టు పెరిగితేను ఇంకా ఎక్కువ కాయలు తీసుకోగలమండి.
ఇలా ప్రతి మొక్కలోనండి, అంటే fruits మొక్కల్లో కానీ కాయగూరల మొక్కల్లో కానీ మనం ఈ బంతి మొక్కల్ని రెడ్ చిన్న బంతి ఉంటుంది కదా, అది వేసుకుంటేను మనకి నెమటోడ్స్ ప్రాబ్లం రాకుండా ఉంటుందండి. అందుకే నేను ప్రతి మొక్కల్లోనూ ఈ బంతి మొక్కల్ని వేసుకుంటున్నాను. మునగాకండి, వీటిని కూడా కొంచెం హార్వెస్ట్ చేసుకుంటున్నాను కూరలు వేసుకోవడానికి. దీని ఉపయోగం మీకు కూడా బాగా తెలుసును. జామకాయ మొక్క అండి ఇది, వాటర్ ఫిల్టర్లో వేసాను. దీనికి చూడండి కాయలు ఎన్ని వచ్చాయో. ఇది తీసుకున్న చిన్న మొక్క అండి, బాగానే గ్రోత్ వచ్చింది, కాయలు కూడా వస్తున్నాయి. టేబుల్ లెమన్ కూడా హార్వెస్ట్ చేస్తానండి. ఇవి చాలా కాయలు పాప కోసుకుని తినేసిందండి. పుల్ల పుల్లగా ఉంటాయి కదా, కొన్నే ఉన్నాయి, అవి కోసేస్తున్నాను. పైన ఉన్నాయి కాబట్టి అందలేదు, పాపకి పైన ఉన్నాయి కాబట్టి అందకుండా అది వదిలేసింది, కిందవన్నీ కోసేసుకుంది.
ఇది మల్బరీస్ అండి. అది ఎప్పటికప్పుడు కోసిస్తాను పండిపోతాను. ఇప్పుడు లేవు కాయలు, వీటికి పండిన కాయలు లేవు. ఒకటి రెండు ఉన్నాయి. ఇది నారింజ అండి, స్వీట్ నారింజ. ఇది గ్రో బ్యాగ్లో వేసానండి, చిన్న మొక్క పెరుగుతుంది. ఈ ఇయర్ వేసానమాట. స్వీట్ లెమన్ అండి ఇవి. ఇవి కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. దీనికి కొంచెం కొంచెం కలర్ వస్తుంది అన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.